ఇక్కడ మరుసటి దినం తినడానికి ఒక్క మిఠాయి కూడా లేదు. ఈ పరిస్థితి కారణం ఏమిటి? వాడు వాడేసినందువలన అనమాట. కాబట్టి మనము ఆశతో చేసేటువంటి పనులు మనము ఒకేగా మొత్తాన్ని ఖాళీ చేయడం వల్ల ఏమైంది? మరుసటి రోజుకి ఏమీ లేకుండా పోయిందనమాట. కాబట్టి ప్రతి ఒక్క దాన్ని మనము పొదుపుగా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు చూడండి, నీరు అనేటువంటిది మనకు మనము కొనుక్కొని తాగేటువంటి పరిస్థితికి వచ్చేసాం అనమాట. మనము నీటిని భూమి ఉపరితలం డెబ్బై ఒక్క శాతం నీటితోనూ, అంటే డెబ్బై ఒక్క శాతం వచ్చేసి నీటితోనే సముద్రాలతో నిండి ఉంటుంది. ఇరవై తొమ్మిది శాతం వరకే నేల భాగంతో ఏర్పడి ఉంది. మిగతా భాగము ఇరవై తొమ్మిది పర్సెంట్ వరకే నేల. కానీ ఈ మొత్తం నీటి వైశాల్యంలో మనిషి బతకడానికి కావలసిన మంచినీటి శాతం వచ్చేసి రెండు పాయింట్ ఐదు మాత్రమే. మనకు దొరికే నీటికి ముఖ్య ఆధారము వర్షపు నీరు అనమాట. ఈ వర్షపు నీరు ఏ విధంగా వస్తాయి? గుంటలు, తర్వాత కాలువలు, చెరువులు, కొల కొన కొలనులు, నదుల్లో నుంచి మనకు మన నిత్య అవసరాలకు, వ్యవసాయానికి, పరిశ్రమలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. వాటిని ఉపయోగిస్తూ ఉన్నాము, మనం తాగడానికి కూడా ఉపయోగిస్తూ ఉన్నాం. భూమి ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ప్రాణి నీటిలోనే ఏర్పడిందనేటువంటిది విజ్ఞాన శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి మా యొక్క సైంటిస్టులు ఏం చెప్తున్నారు? మనకు మొట్టమొదట ఏర్పడిందే వచ్చేసి నీటి నీరు అనమాట. నీటి ద్వారానే అన్ని వస్తు అన్ని ప్రాణులు ఏర్పడినాయని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా మనం దొరికేటువంటి నీటి వనరుని పొదుపుగా వాడుకోవడము మన యొక్క ప్రతి ఒక్కరి యొక్క కర్తవ్యము. ఇక్కడ హిరాకుడ్ ఆనకట్ట భారతదేశంలో ఉన్న చాలా ఎత్తైన ఆనకట్ట బాక్రానంగల్ ఆనకట్ట అనమాట. జ్ఞాపకం ఉంచుకోండి పాయింట్స్. భారతదేశంలో చాలా పొడవైనటువంటి ఆనకట్ట హీరాకుడ్ ఆనకట్ట అనమాట. చాలా పొడవు కలిగినటువంటి ఆనకట్ట అనమాట ఇది. సరే, నీటి వనరుల్ని సంరక్షించేటువంటి పద్ధతులు ఏంటి అనేటువంటి మనం తెలుసుకుందాం. నేలలోని నీరు లోపల ఉందన్నమాట. సో వర్షాకాలంలో వృధాగా పోయేటువంటి వర్షపు నీరుని మనము భూమిలోనికి ఇంకింప చేయడాన్ని వాటి నీటి సేకరణ అంటారు. దాన్ని ఏమంటారు? నీటి సేకరణ అని అంటారు. దీనివల్ల భూగర్భంలోని నీటి మట్టము పెరుగుతుంది. చిత్రాన్ని చూడండి, అందులో కనిపించేటువంటి ఇల్లు ఉంది. ఇల్లులో నుంచి ఏం చేశారు? ఒక పైపు, అంటే నీళ్లు వేస్ట్ అవ్వకుండా వచ్చేసి దాన్ని నిల్వ ఉంచారనమాట. ఈ విధంగా నిల్వ ఉంచడం వలన మనకేమవుతుంది? నీళ్ళు అనేటువంటిది మళ్ళా నీటి మట్టం పెరుగుతుందనమాట. భారీ వర్షాల వల్ల వచ్చేటువంటి వరద నీరు సముద్రంలో వృధాగా కలిగిపోతుంది. కాబట్టి అందువల్ల అవసరమైనటువంటి నీళ్ళ చోట్ల నదీ ప్రవాహాలకు అడ్డంగా ఆనకట్టలు కట్టి నీటిని సేకరించవచ్చు. అంటే ఇది ప్రభుత్వం యొక్క పనులు అనమాట. ఆనకట్టలు అనేటువంటి కట్టి వాటికి నీటిని సేకరించి మనకు అందిస్తారు. చెత్త కుప్పలు, కర్మాగారాల వ్యర్థాలు, మురికి నీరు మొదలైనవి నీటి నిలయాల్లో కలవకుండా తగు చర్యలు చేపట్టి నీటి కాలుష్యాన్ని తగ్గించవచ్చు. నీటిని వచ్చేసి వాటిని వేస్ట్ చేయకూడదు. నీటిని వచ్చేసి కలుషితం అనేటువంటి చేయకూడదు. సరాసరిగా మా ఒక మనిషి ఒక రోజుకి నూట ఇరవై ఐదు లీటర్ల నీటిని వాడుతూ ఉన్నాడు అనమాట. మార్చి ఇరవై రెండున ప్రపంచ జల దినోత్సవంగా ప్రకటించారు. తర్వాత మన్ను, మన్ను అంటే మట్టి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మట్టి అనేటువంటి మనము ప్రకృతిలో చూడవచ్చు. ప్రకృతిలో వనరులో చాలా ముఖ్యమైనటువంటి వనరు మన్ను అనమాట, మట్టి.
ఇది భూమికి ఉపరితలంలో కనపడుతుంది. భూమిపై భాగంలో ఉన్న కొండలు, బండలు పగిలి రాళ్లుగా మారుతాయి. ఈ రాళ్ళు మళ్ళీ పగిలి అనేక రకాలైనటువంటి మార్పులకు లోనై చివరకు మన్నుగా మారుతుందనమాట. భూమి మీద ఈ మన్ను అనేక రకాలుగా మనకు కనిపిస్తుంది. చూడండి, మనము ఇలాంటి రకరకాలైనటువంటి మన్నుని మనము చూడొచ్చు అనమాట. సో ఇలాంటి నేల వచ్చేసి ఒండ్రు మట్టి అంటారు. తర్వాత నల్ల రేగడి నేల అని అంటారు. నల్ల రేగడి నల్లగా ఉంటుందన్నమాట. ఆ యొక్క రోడ్లన్నీ ఆ ప్రాంతం అంతా వచ్చేసి నల్లగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఎర్ర మన్ను, ఎర్రమట్టి అనేటువంటిది ఉంటుంది. గరుకు మన్ను అంటే అక్కడ వచ్చేసి రాళ్ళు రప్పలు ఎక్కువగా ఉంటాయి. ఇసుక అనేటువంటిది ఎడారి ప్రాంతంలో ఉంటుంది. మొదలైన వాటిని ముఖ్యమైనవిగా చెప్పుకోవచ్చు అనమాట. సరే, మట్టి యొక్క సారము ఏ విధంగా కనిపెడతాము? మట్టిలో ఖనిజ లవణాలు, సూక్ష్మ క్రిములు మరియు సూక్ష్మ పోషక విలువలు ఉంటాయి. ఇవి స్థావరాల పెరుగుదలకు తోడ్పడతాయి. అంటే ఏంటంటే మంచి చెట్లు బాగా పెరగడానికి ఉపయోగపడతాయి. ఎలా అంటే అడవులు, పంట పొలాలు మానవునికి ఎంతగానో సహాయపడుతున్నాయి. అందువల్ల మనము మన్ను యొక్క సారాన్ని చెడకుండా కాపాడుకోవాలి. అది ప్లాస్టిక్లు వేసి దాన్ని చెడగొట్టకుండా వాటిని కాపాడుకునేటువంటి ఉద్దేశం అనేటువంటిది మనలో ప్రతి ఒక్కరిలో కర్తవ్యంగా మనము భావించాలి. మట్టి సారాన్ని సంరక్షించే చర్యలు ఏమేమిటి అంటే మట్టి పరీక్షల మూలంగా మట్టిలో ఉన్న లోపాలని సరిచేయవచ్చు. మట్టి సారము ఎంత ఉందో అనేటువంటి కనుక్కోవచ్చు. తర్వాత సేంద్రియ ఎరువుల్ని వాడుతూ అంటే ప్రకృతిలో లభించే ఎరువులు అంటే పేడ, మే మేకప మేకపేడ ఇలాంటివి పే వాటిని వచ్చేసి రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించేసుకొని మనము ఉపయోగించవచ్చు. పరిశ్రమల నుండి వెలువడేటువంటి హానికర వ్యర్థాలను సురక్షితమైనటువంటి పద్ధతిలో తొలగించాలి. అంటే వాటిని వచ్చేసి నీళ్ళల్లో కలపకుండా వాటిని సురక్షితంగా వాటిని వాడుకో వాడచ్చు అనమాట, తొల తొలగించవచ్చు. ప్లాస్టిక్ వస్తువుల వాడకాన్ని తగ్గించుకోవాలి. మట్టి కోతను అరికట్టడానికి విరివిగా చెట్లను ఎక్కువగా పెంచాలన్నమాట. మట్టి కోత అంటే అంటే భూమి పైన వచ్చేసి ఏమవుతుంది, మట్టి నీళ్లు లేక అది వచ్చేసి పగిలిపోతుంది అనమాట. ఆ మట్టి కోత అనేటువంటి ఉండకూడదు. మట్టి కోత లేకుండా విరివిగా చెట్లను అనేటువంటి పెంచితే మనకు వచ్చేసి మట్టి సారవంతంగా తయారవుతుంది. కొండ ప్రాంతాల్లో చెట్లను పశువులు మేయకుండా చర్యలు చేపట్టాలి. మట్టి కోతను నివారించడానికి మట్టి సారాన్ని పెంప పెంపొందించడానికి ఈ ఈ క్రింది వ్యవసాయ పద్ధతులను పాటించబడుతున్నాయి. వ్యవసాయ పద్ధతులు ఇది వచ్చేసి మనం ఎక్కువగా వచ్చేసి ఊటీ, పెద్ద పెద్ద కొండ ప్రాంతాల్లో ఈ విధంగానే వాళ్ళు వచ్చేసి వ్యవసాయాన్ని పం పండిస్తారనమాట. వ్యవసాయాన్ని చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చేసి నేల అనేటువంటిది ఉండదు అనమాట. భూమిపైన నేల ఉండదు కాబట్టి ఏం చేస్తారంటే కొండ ప్రాంతాల్లో మట్టి కోత అధికంగా ఉంటుంది. ఎందువల్ల ఇలా మట్టి కోత ఏర్పడడం వల్ల మట్టిలో ఉన్నటువంటి సారము అంతా వృధాగా పోతుందన్నమాట. దీన్ని అరికట్టడానికి కొండ ప్రాంతాల్లో నేలను మెట్లలాగా చదును చేసి అంటే ఒక్కొక్క మెట్టు మాదిరిగా తయారు చేస్తారనమాట. తయారు చేసి చదును చదును చేసి సాగు అనేటువంటి చేస్తారు. తేయాకు అంటే టీ అనమాట. టీ, కాఫీ, దుంపలు ఇవన్నీ వచ్చేసి ఎక్కడ పెరుగుతాయంటే ఎక్కువగా వచ్చేసి కొండ ప్రాంతాల్లో పెరుగుతాయి. తర్వాత పంట మార్పిడి పద్ధతి ద్వారా కూడా వచ్చేసి మట్టిని సారవంతంగా చేసుకోవచ్చు. ఒకే రకమైనటువంటి పంటను సాగు చేయడం వల్ల మట్టిలో ఉన్నటువంటి సారం అంతా ఏమైపోతుందంటే పాడైపోతుంది. అందువల్ల సాగు చేసేటప్పుడు ఏం చేయాలంటే ప్రతిసారి పంటను మార్చి సాగు చేయాలి. దీన్నే పంట మార్పిడి అని అంటారు. సో దీనివల్ల మట్టి కోల్పోయినటువంటి సారాన్ని తిరిగి పొందుతుంది. అంటే మట్టి సారం సారవంతం మళ్ళీ ఏమవుతుంది, తిరిగి మరలా పుంజుకుంటుంది అనమాట మట్టి. ఉదాహరణకు వరి, పత్తి, తృణధాన్యాలు మొదలైన వాటిని మార్చి మార్చి పైరు చేయవచ్చు. మా మార్చి మార్చి పైరుని పంటని పండించవచ్చు అనమాట. ఈ విధంగా పండించడం వల్ల ఏమవుతుందంటే మట్టి యొక్క సారం అనేటువంటిది తగ్గిపోకుండా ఉంటుంది. మట్టి యొక్క సారం తగ్గిపోవడం అంటే ఏంటి, మట్టికి స్ట్రెంగ్త్ అనేటువంటిది అంటే దానికి బలం అనేటువంటిది ఇవ్వాలి అని అర్థం అనమాట. అంతర పంటల విధానము. ఒకే పైరు సాగు కాలంలో ఒకటి కంటే అధికమైన పంటలను అంతర పంటలు సాగు చేయడాన్ని అంతర పంటల విధానము అని అంటారు. ఒకే సాగు కాలంలో వేరుశనగ అంతర పంటగా ఉద్ది పైరును సాగు చేయవచ్చు. అంటే ఒకేసారి అనమాట రెండు రకాలైన పంటలను కూడా మనము తయారు చేయవచ్చు అనమాట, పండించవచ్చు. బీడు సాగుబడి. పైరు సాగుబడి ముగిసిన తర్వాత కొంతకాలం వరకు ఏ పైరు పెట్ట పెట్టకుండా నేలను అలాగే బీడుగా వదిలేస్తారు. ఆ తర్వాత దుక్కి దున్ని మట్టి సారాన్ని మళ్ళీ పెంచుతారనమాట. ఈ పద్ధతుల ద్వారా మూలంగా మన్ను యొక్క సారాన్ని రైతులు కాపాడుకుంటారు. పలు రకాల మట్టి రకాలను సేకరించి వాటికి జిగురు పూసి నీటిని నీకు ఇష్టమైనటువంటి విధంగా కాగితంపై అలంకరించండి అంటున్నారు. సరే, మనము గాలి గాలి గురించి తెలుసుకుందాం. గాలి భూమిలో మాత్రమే ప్రాణులు నివసించడానికి కావలసినటువంటి గాలి ఉంది. గాలిలో నత్రజని, ఆక్సిజన్ మరియు ఇతర ప్రాణవాయువులు అనేటువంటి కలిసి ఉన్నాయి. అంటే మనకు తెలిసిందే కదా, మనం వచ్చేసి ఆక్సిజన్ అనేటువంటి పీలుస్తూ ఉన్నాము, కార్బన్ డైఆక్సైడ్ వదులుతున్నాము. మానవులు, స్థావరాలు, జంతువులు జీవించడానికి ప్రాణవాయువును చాలా అవసరం అనమాట. ప్రాణవాయువులు ఎక్కడి నుంచి లభిస్తుంది? మనకు చెట్ల ద్వారానే లభిస్తుంది. కాబట్టి చెట్లు అనేటువంటిది ఎంత ముఖ్యమైనటువంటిది మనిషి యొక్క జీవితంలో అనేటువంటిది గమనించండి. మనిషి మటుకే కాదు, జంతువులు, పక్షులు, ప్రతి ఒక్క జీవరాశి యొక్క జీ జీవితంలో ముఖ్యమైనటువంటి భాగంగా ఉంది ఈ యొక్క చెట్లు అనమాట. మనకు దొరికేటువంటి ప్రకృతి వనరుల్లో గాలి అనేటువంటి ముఖ్యమైనటువంటిది. ముఖ్యమైనటువంటిది ఏంటి? గాలిని నాస్తి చేయకూడదు అనమాట. ప్రస్తుతం గాలి నుండి విద్యుత్ కూడా తయారు చేస్తున్నారు. తమిళనాడులో తిరునెల్వేలి, కన్యాకుమారి, కోయంబత్తూరు, తిరుప్పూర్, తేని జిల్లాల్లో పెద్ద పెద్ద గాలి మరలు, విండ్ మిల్స్ అనేటువంటి ఏర్పాటు చేసి విద్యుత్తుని తయారు చేస్తున్నారు అన్నమాట. దీన్ని పవన విద్యుత్తు అని అంటారు. ఇక్కడ చూడండి, దీన్ని వచ్చేసి పవన విద్యుత్. ఇలాంటివి మీరు గమనించి ఉంటారు చాలా చోట్ల. మనము విద్యుత్తుని ఉపయోగించి ప్రస్తుతం సౌరశక్తిని కూడా వాడుతున్నారు. సౌరశక్తి అంటే ఏంటి? మనము సోలార్స్ అనమాట. సోలార్ అంటే ఈ యొక్క సూర్యుని ద్వారా లభించేటువంటి శక్తిని కూడా మనము వాడుకోవచ్చు. వాడుకొని మనము విద్యుత్తుని తయారు చేసుకోవచ్చు. నీటిని నీటిని వేడి చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ తయారు చేస్తూ ఉన్నారనమాట. పరిశ్రమల నుండి మరియు వాహనాల నుండి వెలువడేటువంటి పొగ వల్ల గాలి కాలుష్యం అనేటువంటిది ఏర్పడుతుంది. కలుషితమైనటువంటి నీటిని, గాలిని పీల్చడం వల్ల ఏమవుతుంది? ప్రాణుల ఆరోగ్యం అనేటువంటిది దెబ్బతింటూ ఉంది. కాబట్టి గాలి కాలుష్యాన్ని అరికట్టాలి. సరే, గాలి కాలుష్యాన్ని అరికట్టేటువంటి పద్ధతులు ఏమేంటి? ఆరు బయట ప్లాస్టిక్ మొదలైన చెత్తని వేసి మండించకూడదు, మంట అనేటువంటి పెట్టకూడదు, టైర్లు కాల్చడం ఇలాంటి పనులు చేయకూడదు. పరిశ్రమల నుండి వెలువడే పొగను శుద్ధీకరించినటువంటి తర్వాతనే బయటకు వదలాలి, దాన్ని శుద్ధపరచాలన్నమాట. అది మన యొక్క బాధ్యత, ఆ యొక్క కర్మాగారాల యొక్క బాధ్యత. వాహనాల్లో కూడా పొగ వడకట్టేటువంటి సాధనాల్ని ఉపయోగించాలి. ఇప్పుడు ఎవరు పెట్రోల్ సంబంధించింది కాకుండా ఇప్పుడు ఎక్కువగా విద్యుత్ సంబంధించినటువంటి ఉపయోగిస్తున్నారు. పెట్రోలియం ఉత్పత్తులకు బదులుగా ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి ఇంధనాన్ని ఉపయోగించాలి. కానుగ నూనె, యథ ఎథనాల్ మొదలైనటువంటివి ఉపయోగించాలి. అడవులు దట్టమైనటువంటి చెట్లు, ప వృక్షాలు, తీగలు, మృగాలు, పక్షులతో కూడినటువంటి అతిపెద్ద భూగా భూభాగాన్ని ఏమంటారంటే అడవులు అని అంటారు. ఎక్కువగా దట్టమైన చెట్లు, వృక్షాలు, చెట్లు, తీగలు, మృగాలు అనేటువంటివి, పక్షులు అన్నీ ఉంటాయన్నమాట ఈ యొక్క అడవుల్లో. మన దేశంలో ఐదింట ఒక భాగం వచ్చేసి అడవులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అడవులు మనకు పళ్ళు, మూలికలు, కలప మొదలైనటువంటివి ఏమి అందిస్తూ ఉన్నాయి. కుటీర పరిశ్రమలకు కావలసినటువంటి మూల వస్తువులు కూడా అడవుల నుండే మనకు లభిస్తుంది. అడవులు జంతువులకు, పక్షులకు నివాస స్థలాలుగా ఉన్నాయి. కాబట్టి అందువల్ల అడవులు, అందులో ఉన్నటువంటి జీవజాలము కూడా వనరులు అంటారు. సరే, వనరుల వంటివే, వాటిని కాపాడుకోవాలి. అడవులు గాలి కాలుష్యాన్ని తగ్గించడంతో పాటు ఏం చేస్తుంది? మట్టి యొక్క సారాన్ని కూడా కాపాడుతుంది. అంటే వర్షాలు ఎక్కువగా పడుతుంది. మరియు అతివృష్టి, అనావృష్టి, మట్టి కోత, కొండ పరిచ కొండ చర్యలు విరిగిపోవడము మొదలైనటువంటి వాటిని కూడా ఏర్పడకుండా ఉండడానికి మనం అడవులను వచ్చేసి సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉన్నది. సరే, అడవులను ఏ విధంగా సంరక్షించుకోవాలి అంటే చెట్లను నరకకూడదు. అడవులు నాశనం చేయబడ్డ ప్రాంతాల్లో వచ్చేసి విరివిగా మొక్కలు నాటి వాటిని పెంచాలి. అంటే ఒక మొక్కని కొట్టివేసినట్లయితే దాంతో దానికి బదులుగా ఒక పది చెట్లని నాటడం అనేటువంటి మనం అలవాటు చేసుకోవాలి. చెట్ల యొక్క వయసును అందులో ఉన్న వలయాలను లెక్కించి చూసినట్లయితే మనము తెలుసుకోవచ్చు అనమాట. భూమి కింద ఉన్నటువంటి ఆక్సిజన్లో ఇరవై ఐదు శాతం వచ్చేసి దక్షిణ అమెరికాలో ఉన్నటువంటి అమెజాన్ అడవుల్లో ఇస్తున్నాయి. ప్రజల మధ్య అడవుల పెంపకం వల్ల చైతన్యాన్ని కలిగించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేకమైనటువంటి చర్యలు చేపడుతున్నాయి. దాని ప్రకారంగా సామూహిక అడవుల్ని పెంచేటువంటి పథకాలు, తర్వాత వచ్చేసి ప్రతి సంవత్సరము జూలై మొదటి వారంలో వన మహోత్సవాన్ని నిర్వహించడము, వన మహోత్సవాన్ని నిర్వహించడం జూలై మాసంలో ప్ర దేశవ్యాప్తంగా మొక్కలు నాటడము జరుగుతూ ఉన్నాయన్నమాట. పాఠశాలల్లో కూడా జాతీయ హరిత సైన్యము ఏర్పాటు చేయబడి ఉంది. భూమి వేడెక్కిపోతూ ఉందన్నమాట. భూమి వేడెక్కడము, పరిశ్రమల నుండి వెలువడేటువంటి పొగ, వాహనాల పొగ మొదలైనటువంటి కా కార్చిచ్చు వల్లే ఏర్పడేటువంటి పొగ ఇవన్నీ వాయుమండలంలో చేరి ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ యొక్క శాతాన్ని కూడా రోజు రోజుకి ఏం చేస్తూ ఉన్నాయి, పెంచుతూ ఉన్నాయన్నమాట. దీనివల్ల భూమి చాలా వేగంగా వేడెక్కుతూ ఉంది. కాబట్టి చూడండి, మనకు ఎండాకాలం వచ్చినప్పుడు భూమి అనేటువంటిది ఎక్కువ వేడైపోయి మంచి ఎండలు అనేటువంటిది ఎక్కువగా అయిపోతూ ఉందన్నమాట. దీన్ని భూమి వేడెక్కడము అంటారు. దీని ఫలితంగా ధ్రువ ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద మంచు కండలు కూడా ఏమైపోతాయి, ఈ యొక్క ఎండ వేడికి మొత్తం కరిగిపోయి ఏమవుతుంది, సముద్రము నీటి మట్టం అనేటువంటిది ఏమైపోతుంది, పెరిగిపోతుంది అనమాట. కాబట్టి ఋతువులు మారిపోతూ ఉన్నాయి. అంటే వర్షాకాలంలో వచ్చేసి ఎండలు ఉన్నాయి, ఎండాకాలంలో వచ్చేసి చలి ఉంది, చలికాలంలో వచ్చేసి వర్షాలు పడుతూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఋతువులు అనేటువంటిది ఏమైపోతున్నాయి, మారిపోతూ ఉన్నాయి. ఋతుపవనాలు క్రమంగా తప్పు తప్పుతున్నాయి. ఈ విధంగా భూమి వేడెక్కుతూ పోతే భూమి మీద ఆధారపడినటువంటి పక్షులకు అతిపెద్ద ముప్పు అనేటువంటిది వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఏమవుతుంది, సముద్రం అనేటువంటిది ఉప్పొంగి భూమిపైన పడుతుంది. ఎందుకంటే భూమి శాతం అనేటువంటిది చాలా తక్కువగా ఉంది. సముద్రం యొక్క శాతము ఎక్కువగా ఉండడం వల్ల మునిగిపోయేటువంటి దానికి ప్రమాదము ఎక్కువగా ఉన్నది. అందువల్ల నేల, నీరు, గాలి మొదలైనటువంటి కాలుష్యం బారిన కాకుండా పడకుండా ప్రకృతి అనేటువంటి సమతుల్యాన్ని కాపాడుకోవాలి. చూడండి, మీరు చార్ట్ పేపర్లో నీటి పొదుపు, విద్యుత్ పొదుపు మొదలైన అంశాలపై చార్ట్ మీద బొమ్మలు గీసి నీ తరగతిలో అంటించు. జట్లుగా కూర్చొని మనం ఉపయోగించిన వస్తువుల్ని మట్టి నుండి తయారయ్యేటువంటి వాటిని పట్టిక పరచండి. రెండు చిత్రాల్లో ఉన్నటువంటి తేడాలను గుర్తించి వాటిని కలుషిత పరుస్తున్నాయో గళ్ళలో రాయండి.